జీవితంలో ఎవరి మీద పూర్తిగా ఆధారపడొద్దు. ఎవరికి తెలుసు ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో. చూసే నా కళ్ళకు తెలుసు నీ రాక కోసం ఎంతలా ఎదురు చూస్తాననేది. ఎవరు లేని వారు ఒంటరితనంతో బాధపడుతున్నారు. అందరూ ఉన్నా వాళ్ళు మొబైల్తోనే గడుపుతూ అందరికీ దూరంగా బతుకుతున్నారు. చనిపోయిన తర్వాత పాడెమోయడానికి పోటీ పడడం కాదు, బతికుండగా నిలబడటానికి భుజం అందివ్వండి. దానికి మించిన గొప్ప సాయం ఏదీ ఉండదు. కలలు అబద్ధమని తెలుసు. కోరికలు నెరవేరుతాయో లేదో ఖచ్చితంగా చెప్పలేము, కానీ సంతోషంగా ఉండటానికి కొన్ని అసత్యాలు కూడా అవసరమే అనిపిస్తుంది. అర్థానికి అపార్థానికి ఒక్క అక్షరమే తేడా. ఆ ఒక్క అక్షరంతోనే జీవితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. మన అనుకున్న వాళ్ళను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మీ మనసేంటో తెలిసిన వారు నిన్ను బాధ పెట్టరు. నిన్ను అర్థం చేసుకుని వారు ఎప్పటికీ నిన్ను ప్రేమించలేరు. అలాంటి వాళ్లకు దూరంగా ఉండి నీ గౌరవాన్ని కాపాడుకోవడం ఉత్తమం. మనిషికి కోపం సహజం కాకుంటే ఆ కోపాన్ని భరించే మనిషి దొరకడం జీవితంలో గొప్ప వరం. ఎప్పటికీ కలిసే ఉండాలని ఇద్దరూ బలంగా నిర్ణయించుకున్నాక వారి బంధాన్ని ఎవరేం చేసినా విడదీయలేరు.